శ్రీకాళహస్తి ఈ ఆలయం పేరు వినని వారు ఎవ్వరూ ఉండరు. దేశం నలుమూల నుంచి ఈ ఆలయానికి ఎంతోమంది వస్తూ ఉంటారు. అటువంటి పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తి గురించి కొంచెం చెప్పుకుందాం. దానికంటే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నుంచి మరిన్ని వీడియోస్ని మీరు పొందొచ్చు. దక్షిణ కైలాసం కాళహస్తి. ఎన్నో క్షేత్రాలను దక్షిణ కాశీగా పిలుస్తున్న దక్షిణ కైలాసంగా పేరుగాంచింది మాత్రం ఒక్క శ్రీ కాళహస్తీశ్వరాలయమే. పంచభూత లింగాలలో ఒకటైన వాయులింగం ఇక్కడ కొలువై ఉంది. ఈ ఆలయంలో అడుగుపెట్టినంతనే భక్తులకు ముక్తి లభిస్తుందంటారు. అంతేకాదు, సర్పదోష, రాహుకేతు గ్రహదోష నివారణలకు దేశంలోని పేరుగాంచిన పుణ్యక్షేత్రం ఇది. ముందుగా నమశివాయలో అర్థమేంటో చూద్దాం. నా అంటే నభము అనగా ఆకాశం, మా మరుత్ అనగా వాయువు, షి షికి అనగా అగ్ని, వా వారి అనగా జలము, యా యజ్ఞం అనగా భూమి. ఈ ఐదింటికి ఓంకార నామాన్ని చేర్చి ఉచ్చరించడం వల్ల ఆదిదేవుని అనుగ్రహం పొంది సర్వపాపాలు హరించిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి పంచభూతాత్మకుడైన పరమశివుడు వాయులింగం రూపంలో ఉద్భవించిన క్షేత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము చిత్తూరు జిల్లాలోని కాళహస్తిలో ఉన్న శ్రీ కాళహస్తీశ్వరాలయం. మిగిలిన నాలుగు పృథ్వీలింగం కాంచీపురం, జలలింగం జంబుకేశ్వరం, అలాగే అగ్నిలింగం తిరువన్నామలై, ఆకాశలింగం చిదంబరం తమిళనాడులో ఉన్నాయి. శ్రీకాళహస్తీశ్వరుడు వాయులింగం రూపంలో ఉన్నాడు అనడానికి ప్రతీకగా గర్భాలయంలో లింగం పక్కన రెండు దీపాల్లో ఒకటి ఎల్లప్పుడూ గాలికి కదులుతూ ఉంటుందట. అలాగే ఈ క్షేత్రము బ్రహ్మదేవుడు జ్ఞానం పొందిన క్షేత్రం కూడా. దీనికి సంబంధించిన పురాణ కథ ఒక చిన్న కథ ఉంది. అదేంటో చూద్దాం. కృతయుగం ప్రారంభంలో బ్రహ్మదేవుడు శివుడి ఆజ్ఞను ధిక్కరించడం వల్ల అజ్ఞానంతో సృష్టి కార్య నిర్వహణలో బ్రహ్మదేవుడు విఫలమవుతాడు.
పోగొట్టుకున్న జ్ఞానాన్ని తిరిగి పొందేందుకు కైలాసంలో తేజో విరాజితమైన శివానందైక నిలయమనే శిఖరాన్ని తన భుజస్కంధాలపై తీసుకొని భూలోకంలో ఓ పవిత్ర ప్రదేశంలో ప్రతిష్ఠించి పూజించాలనుకుంటాడు. ఆ ప్రకారంగా శివానందైక శిఖరాన్ని కాశీక్షేత్రానికి నూట తొంభై యోజనాల దూరంలో దించుతాడు బ్రహ్మ. అక్కడ పంచముఖాలతో కూడిన మహాశివుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసి శాపం నుంచి విమోచనం పొందుతాడు. అలా శ్రీకాళహస్తి క్షేత్రం దక్షిణ కైలాసంగా ప్రఖ్యాతి పొందింది. ప్రస్తుతం దాదాపు ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో ఈ కైలాసగిరులు విస్తరించి ఉన్నాయి. బ్రహ్మదేవుడి మాదిరిగానే వాయులింగేశ్వరుడి దేవేరి అయిన పార్వతీదేవి కూడా శివుడి కోసం తపస్సు చేసి జ్ఞానామృతాన్ని పొందడంతో ఈ క్షేత్రంలో జ్ఞాన ప్రసూనాంబికగా కొలువుతీరింది. అలాగే ఈ కాశీక్షేత్రము భక్తుల పేరుతోనే ఉంది. అది ఏంటంటే శ్రీ అనగా సాలీడు, కాలము అనగా సర్పము, హస్తి అనగా ఏనుగు. ఈ మూడు మూగజీవాల భక్తికి మెచ్చి ముక్తిని ప్రసాదించిన శివుడు ఇక్కడ శ్రీకాళహస్తీశ్వరుడిగా కొలువుతీరాడు. పూర్వం తామ్రపర్ణి నదీ తీరంలో నివసించే కరవుడు చీరల అల్లకంలో తిట్ట. పుట్టినప్పటి నుంచి శివభక్తుడైన అతడు దుష్ట సహవాసంతో శివారాధన విస్మరించి వైదిక ధర్మాలను విడిచిపెట్టడంతో అనారోగ్యానికి గురై తనువు తాలించాడు. మరుజన్మలో సాలీడుగా దక్షిణ కైలాసంలో జన్మించాడు. ఈ సాలీడు తన దారాలతో వాయులింగేశ్వరుడికి కైలాసంలో ఉన్నట్లు వేదికలు భవనాలను అల్లుతూ ఉండేదట. దాని భక్తిని పరీక్షించదలచి ఓ రోజు శివయ్య ఆ అల్లికలను అగ్నికి ఆహుతి చేశాడట. అది చూసి భరించలేక అగ్నిలో దూకిన సాలీడుకి శివుడు సాయుధ్యాన్ని ప్రసాదించాడు. కాలము అనగా సర్పం, హస్తి అనగా ఏనుగుల కథ కూడా ఇలాంటిదే. లోగడ ఇద్దరు శివభక్తులు పూర్వజన్మ పాపాలతో అష్టకష్టాలు పడుతూ వచ్చారు. ఆ ఇద్దరు మరుజన్మలో దక్షిణ కైలాసంలో సర్పం, ఏనుగు రూపాల్లో జన్మించారు. పాము రోజూ ఓ మణిని తీసుకొచ్చి లింగానికి అర్పించి పూజలు చేస్తుండేది. కొన్నాళ్లకు అక్కడ లింగాన్ని చూసిన ఏనుగు స్వర్ణముఖి నదిలో స్నానం ఆచరించి తొండంతో నీళ్లు తెచ్చి లింగానికి అభిషేకం చేసి మారేడు బిల్వ పత్రాలతో శివార్చన చేయడం మొదలుపెట్టింది. అయితే ఏనుగు మరుసటి రోజు వచ్చేసరికే మారేడు దళాలన్నీ కింద పడిపోయి ఉండేవి. అది చూసి ఏనుగు అసంతృప్తి చెందేది. సర్పం కూడా తాను దేవుడికి అర్పిస్తున్న మణి కింద పడిపోయి ఉండడం వల్ల ఎందుకిలా జరుగుతుందని ఆలోచించింది. విషయం తెలుసుకుందామని ఓ రోజు లింగాన్ని చుట్టుకొని పడుకుంది. ఆ సమయంలో ఏనుగు రావడం, పూజ చేసుకుందామని మణిని పక్కకు తొయ్యడం చూసిన పాము కోపంతో ఏనుగు తొండంలోకి దూరింది. దాంతో బాధను తట్టుకోలేక ఏనుగు తన శిరస్సును కొండకు ఢీకొట్టడంతో రెండు జీవులు శివైక్యం పొందాయి. అలా ఈ క్షేత్రం శ్రీకాళహస్తి అయింది. మహాభక్తుడైన కన్నప్ప ఏకంగా తన కళ్ళనే తీసిచ్చింది ఇక్కడి శివుడికే. అందుకే కాళహస్తిలో తొలి పూజలను అందుకుంటున్నాడు భక్త కన్నప్ప. అలాగే రాహుకేతు పూజలతో ఖ్యాతి కూడా పొందింది ఈ క్షేత్రం. దాని గురించి ఒక చిన్న కథని తెలుసుకుందాం. పుత్రశోకానికి గురైన వశిష్ఠ మహర్షికి దక్షిణ కైలాసంలోనే పంచముఖ నాగలింగేశ్వరునిగా దర్శనమిచ్చాడు శివయ్య. ఆ నాగరూపం కారణంగానే కాళహస్తి రాహుకేతు క్షేత్రంగా కూడా వర్ధిల్లుతుంది. సర్పదోషం, రాహుకేతు గ్రహదోషాల నుంచి నివారణ కోసం దేశ విదేశాల నుంచి ఎందరో భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. మూడో శతాబ్దం నుంచే అభివృద్ధి చెందినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయానికి వెళ్తే మహాదేవుడి దర్శనంతో పాటు అలనాటి శిల్పకళా వైభవాన్ని దర్శించుకోవచ్చు. పాతాళ వినాయకుడు, శ్రీకృష్ణదేవరాయల విజయస్తంభం, జల వినాయకుడి ఆలయం, భరద్వాజ తీర్థం, వేయి లింగాల తీర్థం, ఆలయానికి దక్షిణం వైపున ఉన్న బ్రహ్మగుడి, ఇలా దర్శించుకోదగ్గ ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి కాళహస్తిలో. మనం కూడా శ్రీ కాళహస్తీశ్వరుని అనుగ్రహం పొందాలని ఆశిద్దాం.